Hi friends, welcome back to our channel Keerthi foodies and works. ఈరోజు మన కిచెన్లో ఆనియన్ ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 5-6 ఆనియన్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, అప్పుడే అడుగున మాడకుండా ఉంటుంది. ఆనియన్స్ కొద్దిగా సాఫ్ట్ అయ్యాక ఇందులో 4-5 పచ్చిమిర్చిని వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఆనియన్స్కు మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేందుకు 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఆనియన్స్ మాడిపోకుండా సాఫ్ట్గా అయిపోతాయి. ఆనియన్స్ సైడ్కు అనుకొని మిడిల్లో ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయాక ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని 2 నిమిషాలు కలుపుకోవాలి. ఎగ్స్ వేసుకునే ముందు మనం ఎగ్స్ వేసుకునే ప్లేస్లో ఈ విధంగా రౌండ్గా చేసుకొని అందులోకి ఎగ్స్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఎగ్స్ అనేవి మనకు చక్కగా ఉడికి ఏ ఎగ్కి ఆ ఎగ్ సపరేట్గా వస్తాయి. ఇందులోకి అన్ని ఎగ్స్ను వేసుకొని ఎగ్స్ని కదపకుండా 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఎగ్స్ అనేవి మనకు ఈ విధంగా మరొక సైడుకు తిప్పుకునేలాగా ఉడికిపోతాయి. ఈ విధంగా ఒక్కొక్క ఎగ్ని వీడియోలో చూపిన విధంగా తిప్పుకొని మరొక సైడ్కి ఉడికించుకోవాలి. ఈ విధంగా అన్ని ఎగ్గులను మరొక సైడ్కు టర్న్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనకు ఎగ్స్ అనేవి విధంగా ఉడికిపోతాయి. ఇందులోకి ఆ స్పూన్ కారం వేసుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. లాస్ట్లో కారం వేసుకోవడం వల్ల మనకు కారం అనేది ఎగ్స్ కూడా మొత్తం పట్టుతుంది. ఈ విధంగా చక్కగా ఉడికిపోయాక ఇందులోకి 1 స్పూన్ గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన tasty tasty onion egg curry తయారైంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.